Hello friends, welcome to Career Zone channel. Career Zone ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసిన అభ్యర్థులకు గుడ్ న్యూస్. Career zone ఛానల్లో ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్లో విడుదలైన ప్రభుత్వ ఉద్యోగాలతో పాటు రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు అయినటువంటి రైల్వే, బ్యాంక్ జాబ్, ఇన్సూరెన్స్ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని వివరంగా వీడియో రూపంలో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ వీడియోలో 400 పోస్టుల భర్తీ కోసం భారీ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ ద్వారా అన్ని కేటగిరీలో ఉన్న ఖాళీలను భర్తీ చేయనున్నారు. కేటగిరీ వైజ్గా ఖాళీల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో 172, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 40, ఓబీసీ వాళ్ళకి 82, ఎస్సీ వాళ్ళకి 66, ఎస్టీ వాళ్ళకి 40 ఉన్నాయి. టోటల్గా 400 పోస్టుల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన విద్యార్హతలు ఏంటి, ఈ నోటిఫికేషన్ ఏ విధంగా అప్లై చేసుకోవాలి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుంది, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి అనే వివరాలను తెలుసుకోవడానికి ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఎవరైతే ఇప్పటివరకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోలేరో సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకున్న అభ్యర్థులకు సెలెక్ట్ అయినట్టయితే 55,000 రూపాయల శాలరీ ఉంటుంది. 21 నుండి 35 సంవత్సరాల లోపు ఉండాలి. ఈ నోటిఫికేషన్ ద్వారా Assistant Executive on fixed term base మీద 400 పోస్టులను భర్తీ చేస్తున్నారు. విద్యార్హతలు వచ్చేసి BE, BTech degree in mechanical, electrical with at least 40% మార్క్స్తో recognise university నుండి కానీ ఇన్స్టిట్యూషన్ నుండి పాస్ అవ్వాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ ద్వారా టోటల్గా 400 పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అభ్యర్థుల వయసు 21 నుండి 35 సంవత్సరాల లోపు ఉండాలి. రెమ్యునరేషన్ వచ్చేసి fixed monthly consolidated amount ₹55,000, additionally HRA or company accommodation, night shifts allowances and medical facility for self, spouse, two childrens and dependent of parents కూడా ఈ ఫెసిలిటీస్ కల్పిస్తున్నారు. అంటే 55,000తో పాటు ఇతర ఈ అలవెన్సెస్ కూడా ఉంటాయి. ఈ నోటిఫికేషన్ ద్వారా 400 పోస్టులను భర్తీ చేస్తున్నారు. అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ పోస్టులు ఇవి. అన్రిజర్వ్ కేటగిరీలో 172, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 40, ఓబీసీ వాళ్ళకి 82, ఎస్సీ వాళ్ళకి 66, ఎస్టీ వాళ్ళకి 40 వేకెన్సీస్ ఉన్నాయి. టోటల్గా 400 పోస్టులు భర్తీ చేయడానికి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకునే సమయంలో అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఎస్సీ ఎస్టీలకు 5 సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకు 3 సంవత్సరాలు, person with bench mark disability ఉన్నట్టయితే 10 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇవ్వడం జరిగింది.
కాబట్టి ఎవరైతే డిగ్రీ విద్యార్హత కలిగి ఉన్నవారు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అభ్యర్థులు ఈ నెల 15వ తేదీ నుండి వచ్చే నెల 1వ తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకునే అవకాశాన్ని కల్పించారు. ఈ నోటిఫికేషన్ ఎన్టీపీసీ లిమిటెడ్ నుండి రిలీజ్ చేయడం జరిగింది. ఏ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఎంటర్ప్రైజెస్ నుండి ఈ ఉద్యోగాల భర్తీ కోసం అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ 400 పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ పై మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. మీరు ఎలాంటి నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారో మీ అభిప్రాయాలు తెలియజేయండి. Thank you for watching.